షాలోమ్. తిరిగి మరలా బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. నేను బెయల్జెబూలు వలన దెయ్యములను వెళ్ళగొట్టుతున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొడుతున్నారు?
మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుదురు? కాబట్టి వారే మీకు
కాబట్టి మీరే వారే మీకు తీర్పరులయ్యుందురు.
తీర్పరులై దేవుని ఆత్మ నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న యెడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి వచ్చింది.
దేవుని ఆత్మ వలన నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది.
మొదట బలవంతుని బంధింపని యెడల ఎలాగో బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు.
ఒకడు మొదట బలవంతుని బంధించని ఎడల ఎలాగో ఆ బలవంతుని ఇంటిలో జొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు. అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును.
అట్లు బంధించిన యెడల ఇల్లు దోచుకొనును. నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు.
నా పక్షాన్ని ఉండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. సరే, నేను బెయల్జెబూలు వల్ల దెయ్యములను వెళ్ళగొడుతున్నానని మీరు తీర్పు తీరుస్తున్నారు. మీరు తీర్చే తీర్పు ఏంటంటే, నేను బెయల్జెబూలు వలన దెయ్యాలను వెళ్ళగొట్టుతున్నాను.
దెయ్యాలను వెళ్ళగొట్టు వెళ్ళగొట్టుచున్న యెడల
అయితే మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొడుతున్నారు?
వాటి వెళ్ళగొట్టు.
మీ కుమారులు అంటే యూదుల్లో చాలామంది దెయ్యాలను వెళ్ళగొట్టిన వాళ్ళు ఉన్నారు. ప్రవక్తల కాలాన్ని తీసేద్దాం, ప్రవక్తల యొక్క కాలాన్ని తీసేద్దాం, యేసు ప్రభు కాలాన్ని తీసుకుందాం మనం. యేసు ప్రభు కాలంలో యేసు ప్రభు శిష్యులుగా ఉంటున్న వీళ్ళెవరు? యూదుల, యూదేతరుల? యూదుల, యూదేతరుల? అందరూ యూదులే, యూదేతరులు ఎవరు లేరు. ఈ పన్నెండు మంది అపోస్తుల్లో యూదేతరులు ఎవరు కూడా లేరు, అందరూ యూదులే. అయితే ఈవేళ నేడు మొత్తం అన్యులే, యూదులు లేరు. ఒక్కడన్నా ఉన్నాడంటే అసలు యేసుప్రభు వారు దేవుడు అని ఒప్పుకునే యూదుడు ఒక్కడు లేడు. మరి యేసుప్రభు ఎవరు? మెస్సయ. ప్రవక్తల గ్రంథాల్లో మెస్సయను పంపిస్తానని చెప్పారు కదా, ఆయనే మెస్సయ.
యెషువా మెస్సయ అంటారు యూదులు. అంటే ఏసే క్రీస్తు, ఏసే క్రీస్తు అయి ఉన్నాడు అని చెప్పడమే కానీ మనమే ఉంటాం ఏసే క్రీస్తు అయి ఉన్నాడని చెప్ప మనం ఏమని చెప్తాం? మనం ఏసే దేవుడు. ఏసెవరు? దేవుడు. మెస్సయ అంటే దైవకుమారుడు, పియోస్. యేసు మెస్సయ, యేసు దైవకుమారుడు. మరి యూదుల యొక్క గ్రంథాలు మెస్సయ గురించి అలా తెలియజేస్తాయి. మెస్సయ క్యారెక్టర్ చాలా పెద్దదే, కానీ మన పాస్టర్స్కి ఆ విషయాలు తెలియదు. కానీ మెస్సయ క్యారెక్టర్ చాలా గొప్పది, చాలా పెద్దదే. ఇప్పుడు యేసు ప్రభు వారు మెస్సయ్యకి సరిపోతాడా? ప్రవక్తల గ్రంథాల్లో చెప్పబడిన మెస్సయ్యకి సరిపోతాడా అంటే యూదులు చెప్పేది ఏంటంటే సరిపోడు అని చెప్తున్నారు. ఎలా సరిపోడు? ఆయన చాలా పవర్ఫుల్, మెస్సయ చాలా పవర్ఫుల్. ఎవరు బంధించలేరు, ఎవరు సిలువేయలేరు, ఎవరు చంపలేరు అని వాళ్ళ యొక్క ఉద్దేశం. యేసు ప్రభు వారిని బంధించారు, చిత్రహింసలు పెట్టారు, అవమానం చేశారు, హేళన చేశారు, చంపేశారు. ఇక్కడ వరకు మాత్రం యూదులు ఎవరు కూడా యేసు ప్రభుని మెస్సయ్యగా అంగీకరించరు. తర్వాత ఘట్టం ఏంటి? యేసు ప్రభు వారు పునరుద్ధానుడై లేవడం, సమాధి నుండి తిరిగి పునరుద్ధానుడు, కియామత్, సమా సమాధిలో నుండి లేవడం ఎవరికి సాధ్యం? ఎవరికి ఏ మత గ్రంథంలోనైనా ఏ ప్రవక్త కానివ్వండి, ఏ భగవంతుడు కానివ్వండి, సమాధుల నుండి లేచారా అంటే లేవలేదు. యేసు లేచాడు. లేవటానికి కారణం ఏంటంటే ఆయన శక్తిమంతుడైన దేవుడు, అందుచేతనే ఆయన లేచాడు అని మనం చెప్తున్నాం. యూదులు ఏమంటారు? ఆయన లేవలేదు, ఆయన శిష్యులు ఆయన్ని ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్తారు వాళ్ళు. ఈ వేళ కూడా నేటికిని ఈ మాటే ప్రచురణలో ఉన్నది, ప్రాచుర్యంలో ఉన్నది. ఇప్పుడే ఇదే ఇదే ప్రాపకండ అనమాట. అయితే మనమేమని నమ్ముతున్నాం? యేసు పునరుద్ధానుడు, యేసు లేచాడు, అపోస్తులు కనిపెట్టాడు, నలభై దినాల వరకు కనపడుతూ వచ్చారు ఆయన. తర్వాత ఆయన ఆరోహణమై గలిలీ నుండి ఆరోహణమై ఒలీవల కొండ మీద నుండి ఆరోహణమైపోయి వెళ్ళిపోతున్నారు. ఆయన వెళ్ళిపోతూ ఉండగా ఐదు వందల మంది చూశారు ఆయన్ని. ఐదు వందల మంది సాక్ష్యం చెప్పారు. అంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలా మనకి? అక్కర్లేదు, ఇద్దరు సాక్ష్యం సరిపోద్ది.
అది అబద్ధమైన నిజమైన ఇద్దరు సాక్ష్యం సరిపోతుంది. కోర్టు చెప్పుద్ది కదా, జ్యుడిషియల్ చెప్పేది ఏంటంటే ఇద్దరు సాక్ష్యం సరిపోతుంది అంటాడు. కానీ ఇక్కడ ఐదు వందల మంది సాక్ష్యం ఒకే సాక్ష్యం. తర్వాత అపోస్తులు పన్నెండు మంది కూడా పుస్తకాలు రాశారు. ఇందులో మనకి అపోస్తులు రాసిన రెండు పుస్తకాలు, ఒకటి మత్తయి, రెండోది యోహాను గారు రాసింది. రెండు అపోస్తుల యొక్క సువార్తలు. తర్వాత మార్కు, లూకా వాళ్ళిద్దరూ ఫాలోవర్స్ అనమాట, అపోస్తుల యొక్క ఫాలోవర్స్. వాళ్ళు చెప్పింది సత్యమే. ఇప్పుడు మార్క్ గారు ఉన్నారు, జాన్ మార్క్ గారు. యేసుప్రభు తెలుసా ఆయనకి? యేసుప్రభుని ఎప్పుడైనా చూశారు ఆయన అంటే, అట్లా ఐదు రొట్టెలు రెండు చేపలు తాబోరు కొండ మీద తీసుకొచ్చి ఇచ్చింది ఆయనే, జాన్ మార్కే. యేసుప్రభు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఉండగా ఈ బంటో బంట్రోతులు వచ్చి అరెస్ట్ చేసినప్పుడు ఒక పడుచువాడు పారిపోయాడు అంటారు. బట్ట బట్ట పారవేసి పారిపోయాడు జాన్ మార్క్. జాన్ కాదు, జాన్ మార్క్ అయినా. కనుక ఆ విధంగా యేసు ప్రభుతో రిలేషన్ ఉంది ఆయనకి. పైగా సూసన్న కుమారుడు మేడగది మీద మరి అపోస్తులతో యేసు ప్రభు వారు కూడుకొని రొట్టె ద్రాక్షరసాన్ని విరిచినప్పుడు వాళ్ళందరికీ మరి రొట్టెలు అందించింది, ద్రాక్షరసాన్ని పైకి తీసుకొని వచ్చింది అపోస్తులు ఈ జాన్ మార్కే. రెండవదిగా మగ్దలేనా కూడా అక్కడ పరిచర్య చేసినట్లుగా చెప్తారు కొంతమంది. మగ్దలేనా పరిచర్య చేసింది అని చెప్తూ ఉంటారు. కనుక ఈ విధంగా యేసు ప్రభు వారిని వెంబడించిన యూదులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా దెయ్యాలను వదలు కొడుతున్నారు కదా, అపోస్తులందరూ వదలు కొట్టారు కదా. పేతురు గారు చూస్తేనే దెయ్యాలు గజ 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 వణుకుపోయినాయి. బాబోయ్ మమ్మల్ని వదిలేయండి బాబోయ్ అని గగ్గోలు పెట్టేసినాయి, గగ్గోలు. నిజంగా పేతురు గారు ఇవాళ ఉన్నట్లయితే అసలు వాళ్ళు ఏ దెయ్యం ఉందో మొత్తానికి తీసుకొని వచ్చేస్తాడు, మొత్తాన్ని బయటకు వచ్చేస్తాయి. మొత్తం ఎక్కడైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో, ఎక్కడైతే గుళ్ళు గోపురాలు ఉన్నాయో అక్కడున్న దెయ్యాలన్నీ బయటకు వచ్చేస్తాయి. పేతురు గారు ఏది ఆ గుడి లేక ఆ గోపురం ముందుకెళ్ళి నిలబడితే దెయ్యాలన్నీ బయటకు వచ్చేస్తాయి. సంబరాలు జరుగుతూ ఉంటున్నప్పుడు, పూనకాలు ఎక్కి డ్యాన్స్లు వేస్తున్నప్పుడు, కొర్రాలతో కొట్టుకుంటున్న ప్రజలు పేతురుని చూస్తే మొత్తం అట్లా ఉన్న దెయ్యాలన్నీ కూడా బయటికి వచ్చేయాల్సిందే. అంత గొప్ప శక్తి ఉంది అపోస్తులలో.
పౌలు గారిలో కూడా. అందుకనే వీళ్ళందరూ కూడా మరి దెయ్యాలను వదలు కొడుతున్నారు. దేని ద్వారా వదలు కొడుతున్నారు? సరే, నేనైతే బెల్జిబుల్ వలన, దెయ్యాల యొక్క అధిపతి వలన, దెయ్యాలకే అధిపతి అంట బెల్జిబుల్. చూడండి, దెయ్యాలకే అధిపతి. అది రక్తం తాగుద్ది, దానికి చాలా తలలు ఉంటాయని, చాలా చేతులు ఉంటాయని, చాలా లక్షణాలు, చెడ్డ లక్షణాలు ఉంటాయని చాలామంది చెప్తూ ఉంటారు దాని గురించి. బెల్జిబుల్ వల్ల. బెల్జిబుల్ ఆకారం కలిగిన దేవతలు మన దేశంలో కూడా ఉన్నాయి. అనేకమైన తలలు, అనేకమైన చేతులు, ఆ చేతుల్లో రకరకాల ఆయుధాలు పట్టుకొని, నాలుక బయటికి చాచుకొని, పుర్రెల్ని, తలల్ని వధించ ఛేదించబడిన తలల్ని చేత్తో పట్టుకొని అలాగా ఉన్న విగ్రహాలు చాలా కనబడతాయి మనకి. అదే బెల్జిబూల్ యొక్క అధిపతి అన్నాడు. ఈ బెల్జిబూల్ యొక్క అధిపతిని కాళ్ళ కింద పెట్టి తొక్కేశాడు యేసు ప్రభు వారు. అలాగే అపోస్తులు కూడా దాని మీద అధికారం ఇచ్చాడు. అపోస్తులు కూడా ఆ విధంగానే వాటన్నిటినీ బెల్జిబూల్ యొక్క అధికారాన్ని తొక్కేశారు వాళ్ళు. అయితే ఈవేళ ఏం జరుగుతుంది? ఈవేళ క్రైస్తవ సంఘంలో కూడా దెయ్యాలను వదలు కొడుతున్నారని, స్వస్థతలు జరుగుతున్నాయని, లేకపోతే ఏదో రకరకాలుగా ఏయో జరుగుతున్నాయని చెప్తున్నారు. నిజమేనా అంటే ఇప్పుడు జరుగుతున్న నిజమో కాదో నాకైతే తెలియదు. కానీ ఒక యాభై సంవత్సరాల క్రితం దైవజనులు దెయ్యాలను వెళ్ళగొట్టడం, దెయ్యాల మీద అధికారం కలిగి ఉండడం, దెయ్యాలు దైవజనులను చూసి పరుగులెత్తి పారిపోవటం అనేది నా కళ్ళతో నేను చూశాను. వాళ్ళతో కలిసి, దైవజనులతో కలిసి నేను ఉన్నాను. ఆ నాలెడ్జ్, ఆ అనుభవం నాకు ఉంది అని నేను తెలియజేస్తున్నాను తప్పనిసరిగా. అయితే ఇవాళ జిమ్మిక్లు చేస్తున్నారు, జిమ్మిక్లు. మరి అప్పుడు దైవజనులు జిమ్మిక్లు ఎందుకు చేయలేదంటే వాళ్ళు ప్రార్థనా శక్తి ఉంది. ఒకటి ప్రార్థనా శక్తి, రెండు క్రమశిక్షణతో కూడిన జీవితం ఉంది. అప్పుడు అప్పుడు దెయ్యం బయట పడింది, దెయ్యపు చేష్టలు కనపడ్డాయంటే, బయట పడిందంటే దాని అంతు తేల్చేసేవాళ్ళు సేవకులు. కానీ ఇవాళ దెయ్యాలు సేవకుల్లోనే నివాసం చేస్తున్నాయి. వాళ్ళ యొక్క చేష్టలు, తినటం, తాగటం, విచ్చలవిడి జీవితం, భక్తి లేదు, సమర్పణ లేదు, త్యాగం లేదు, దేవుని యొక్క పనిలో నిమగ్నమై ఉండలేకపోతున్నారు. విలాసాలకి అలవాటు పడిపోయారు. కుటుంబాలు, భారీ భారీ కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు, భార్యలు, బహుభార్యత్వాలు, ఇవన్నిటిని కూడా కలిగి ఉండటం వలన దేవునికి సాక్షులుగా నేటి సేవకులు జీవించలేకపోతున్నారు. అందుకనే అపోస్తుడైన పౌలు గారు అంటాడు, మీ వలనే కదా అన్యజనులలో దేవుని యొక్క నామము దూషింపబడుతుంది, హేళన చేయబడుతుంది అంటున్నారు. అందుకనే దేవుని యొక్క పరిచర్యలోకి వచ్చేవాడు అపోస్తుల వలె యేసు వలె జీవించగలిగితే మేలు. అందుకే పౌలు గారు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి జీవించిన ప్రకారము మీరు నన్ను పోలి జీవించండి అంటున్నాడు. నన్ను పోలి జీవించండి, నేను ఎలా జీవించానో అలా జీవించండి మీరు అంటున్నాడు. అంటే లైఫ్ స్టైల్ అనమాట. లైఫ్ స్టైల్, యేసు ప్రభు లైఫ్ స్టైల్ని పౌలు గారు కూడా కలిగి ఉన్నాడు. అంటే ప్రభు దగ్గరికి రాకముందు జీవితం వేరు, రక్షింపబడిన తర్వాత ఆయన కన్వర్ట్ అయిన తర్వాత ఆయన జీవించిన జీవనం వేరు, కంప్లీట్గా మార్పు చెందాడు, మారిపోయాడు, దేవుని కొరకు జీవించాడు. ఆ విధంగా భార్య బిడ్డల కోసం జీవించడం కాదు, కానీ దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు జీవించాలి. అది గొప్ప విషయం అన్నమాట. అది అందుకనే నేను దెయ్యాలతో, దెయ్యపు యొక్క అధికారితో అధికారంతో దెయ్యాలను వెళ్ళగొడుతున్నారంటే మీ పిల్లలు ఎవరి వలన దెయ్యాలను వెళ్ళగొడుతున్నారు అని ప్రశ్న వేస్తున్నాడు. ప్రశ్న వేస్తూ మరి యొక్క విషయాన్ని చెప్పారు ఇక్కడ ఇరవై తొమ్మిదో వచనంలో. ఇరవై తొమ్మిదో విషయంలో చాలా మంచి విషయాలు, అవన్నీ ఇక్కడ కుదరవు, ఇంకొక ఎపిసోడ్లోకి మనం వెళ్తేనే కానీ దాన్ని మనం ధ్యానం చేసుకోలేం. తప్పనిసరిగా మూడో ఎపిసోడ్లోకి మనం వెళతాం, వెళ్ళి దాన్ని ధ్యానించుకొని ముగించుకుంటాం. షాలో.